నమస్కారం. Saagara Sakshi News. Kakinada rural Karapa మండలం కొంగోడు గ్రామానికి చెందిన ఆట్ల సుబ్బారావు అనే వ్యక్తిని డేగలపేటకు చెందిన ఇరవై మూడేళ్ల దేవు సౌమ్య రెండేళ్ల క్రితం ప్రేమ వివాహం చేసుకుంది. వారికి పద్నాలుగు నెలల పాప ఉంది. దేవి త్రిమూర్తులు చక్కరమ్మకు ఆమె రెండవ కుమార్తె కాగా ఆమె మంగళవారం అతతో గొడవపడి బయటకు వెళ్ళింది. కరప పోలీసులు ఆ విషయంలో మిస్సింగ్ కేసు నమోదు చేశారు. అయితే బుధవారం ఆమె మృతదేహం పుదుచ్చేరి రాష్ట్రంలోని యానం గోదావరిలో దొరికింది. అక్కడ పోలీసులు మృతదేహం వెలికితీసి యానం ఆసుపత్రిలో పోస్టుమార్టం నిర్వహించారు. ఆమె వద్ద దొరికిన ఆధారాల ప్రకారం ఆమె తల్లిదండ్రులకు సమాచారం ఇచ్చి మృతదేహాన్ని అప్పగించారు. అత్తింటి వారి వేధింపులు, అదనపు కట్నం కోసం భర్త వేధించడంతో ఆమె ఆత్మహత్యకు పాల్పడిందంటూ ఆమె తల్లిదండ్రులు, బంధువులు యానం పోలీసులకు ఫిర్యాదు చేశారు. వారు కేసు నమోదు చేసి ఎఫ్ఐఆర్ వేశారు. పోస్టుమార్టం అనంతరం బుధవారం రాత్రి మృతదేహాన్ని కరప పోలీస్ స్టేషన్ వద్దకు తీసుకుని వచ్చి బంధువులు ఆందోళన చేపట్టి స్టేషన్ను ముట్టడించారు. అయితే పుదుచ్చేరి ప్రభుత్వమైన యానంలో ఎఫ్ఐఆర్ వేయడంతో ఆ రాష్ట్రం నుండి ఏపీ రాష్ట్రానికి కేసు బదలాయించాలని ఎస్ఐ సునీత కోరారు. తమకు న్యాయం చేయాలని బంధువులు వారి ఆందోళనను చేపట్టారు. అంత్యక్రియలు జరిపిన తరువాత కేసు మార్పిడి చేసి చర్యలు తీసుకుంటామని ఎస్ఐ హామీ ఇచ్చారు. ఆమె భర్త, అత్తమామలను పోలీసులు అదుపులోనికి తీసుకున్నారు. ఇప్పుడు ఇది రెండు రాష్ట్రాల మధ్య సమస్యగా మారింది.
జయసౌమ్య వాళ్ళ అమ్మగారినండి. మా అమ్మాయిని ఏం చేశారో తెల్లని చంపేశారు. అత్తగారు టార్చర్ వల్ల మా అమ్మాయిని చంపేశారండి. ఏ కోపం తేలిపోయిందో ఏటో తెలియదండి. అన్నీ ఇచ్చాం, ఏదంటే అదే చేసామండి. అన్నిటికీ ఎక్కువే చేసామండి. మా అమ్మాయిని ఏం చేసారండి? అలా వెళ్ళిపోయిందో అలా వెళ్ళి అందులో పడిపోయింది. మాకు మాటలు రావట్లేదండి. మా నాన్నగారు చెప్తారండి, మాట్లాడి ఓపిక లేదండి. అమ్మనండి నేను. అన్నీ ఇచ్చామండి. ఆడపడుచు అంటే ఆడపడుచు ఇచ్చామండి. రిచ్ పెళ్ళి చేయమంటే రిచ్ పెళ్ళే చేసామండి. అన్నీ ఎక్కువే ఇచ్చి చేసామండి. మమ్మల్ని ఎంత బాధ పెట్టిందండి. పిల్లల్ని ఇంకా డబ్బు తెచ్చుకో, ఇంకా డబ్బు తెచ్చుకో అని సాధించేసేదంటండి. అత్తమారు పెట్టినవి సరిపోవట్లేదు, అన్నీ తెచ్చుకో, ఇంకా తెచ్చి ఇంకా తెచ్చేయాలి, అమ్మగారు ఇంకా నుంచి తోడేసుకు తెచ్చేయాలి అన్నంటండి.
పెట్టినవి సరిపోలేదు.
అతను చెప్తారండి, నేను చెప్పలేదు.
నేను పాప కన్న తండ్రినండి.
కట్నం కింద పదహారు సెంట్లు భూమి ఇచ్చామండి. పది కాసులు బంగారం ఇచ్చామండి. ఆడపడుచుకు రెండు లక్షలు ఇచ్చామండి. వెండి వస్తువులు ఇచ్చామండి. వరకట్నాలు కింద ఇచ్చామండి. అన్నీ సరిపోలేదని వేధింపులతో ఆ పిల్లని వాళ్ళ అత్తగారు, ఆడపడుచు, భర్త కలిసి వేధింపులతో చంపేశారండి పాపం. అదే కారణం వల్ల మాకు రెండు మూడు సార్లు చెప్పిందండి. ఓన్లీ అదే సర్దుకుంటారు కదా అన్న విషయంతో మేము ఎవరితో చెప్పలేకపోవడం జరిగిందండి. ఆ రకంగా పాపను తీసేసి బాధపట్టి చనిపోలే చేశారండి పాపను.
నమస్తే అండి, మాది డేగలపేట గ్రామం, కాజూరు మండలం అండి. మా గ్రామానికి చెందిన దేవు త్రిమూర్తులు, దేవు చక్ర వాళ్ళ రెండో సంతానం అండి సౌమ్య అండి. తనకి పసుపు కుంకుమల కింద భారీగా కట్న కానుకలు ఇచ్చి మా గ్రామానికి అతి దగ్గరలో ఉన్న కరప మండలం కొంగోడు గ్రామం అండి. ఆ గ్రామానికి చెందిన అబ్బాయికి ఇచ్చి వివాహం చేయడం జరిగింది. వివాహం జరిగి రెండు సంవత్సరాలు అవుతుందండి. సంవత్సరంన్నర పాప ఉంది, సంవత్సరం మూడు నెలలు పాప ఉంది. వివాహం జరిగిన దగ్గర నుంచి కూడా అండి ఈ అమ్మాయికి టార్చర్ చూపిస్తున్నారండి వాళ్ళు. ఏ ఏ రకంగా అంటే, నువ్వు వచ్చిన దగ్గర నుంచి కూడా మాకు ఏది కలిసి రావట్లేదు అంటే, ఇది ఎలా అంటే అండి, వీళ్ళకి ప్రేమ వివాహం అండి, పెద్దలు చేసిన సంబంధం కాదు, ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. పల్లెటూరు పల్లెటూరు వాతావరణం కదండి. ప్రేమ వివాహం అంటే చేసుకున్న వాళ్ళకు ఉన్నంత మక్కువ వెనక తల్లిదండ్రులు ఉండదు. దాన్ని అనుకువగా తీసుకుని వాళ్ళు పలుమార్లు ఏ రకంగా వేధిస్తున్నారంటే, నువ్వు వచ్చిన కాంచి మాకు సుఖం లేదు, నువ్వు వచ్చిన కాంచి మాకు నష్టం జరుగుతుంది, నువ్వు మాకు దరిద్రంగా దాపురించావు, ఇలాంటి యొక్క మానసిక క్షోభ గురైండి ఎన్నోసార్లు తల్లిదండ్రుల దగ్గరికి వచ్చి మొరపెట్టుకోవడం జరిగిందండి. పాపం తల్లిదండ్రులు, ఆడబిడ్డ తల్లిదండ్రులు లేదండి, ఏదో నచ్చజెప్పి పంపించేవారండి. ఎన్నిసార్లు చెప్పినా సరే తల్లిదండ్రులు నచ్చచెప్పి పంపిస్తున్నారు. ఇక్కడ అత్తగారు, భర్త, ఆడపడుచు వీళ్ళ వేధింపులు తట్టుకోలేక నిన్న మధ్యాహ్నం అండి రెండు గంటల టైంలో ఇంటి నుంచి బయటకు వచ్చేసిందండి. వాళ్ళు ఇంటి నుంచి బయటకు వచ్చిన వెంటనే వాళ్ళు ఎంక్వైరీ చేస్తే అమ్మాయి దొరికేసిందండి. చాలా నిర్లక్ష్యం అండి. వాళ్ళు చేసిన నిర్లక్ష్యం యొక్క ఫలితం ఏంటంటే ఈ అమ్మాయి చాలా దూరం వెళ్ళిపోయిందండి. దాదాపు ఒక ఆరు మాసాల నుంచి ఈ అమ్మాయి దగ్గర ఒక ఫోన్ లేకుండా చేసి, తల్లిదండ్రులతో మాట్లాడడానికి కూడా ఒక ఫోన్ లేకుండా చేసి చాలా ఇబ్బందులు గురి చేశారండి. కనీసం అమ్మాయి దగ్గర ఫోన్ ఉన్నప్పుడు కూడా తల్లిదండ్రులకు ఫోన్ చేసి కష్టం చెప్పుకునేదండి. ఎన్నిసార్లు తల్లిదండ్రులు చెప్పుకున్నా సరే నా తల్లిదండ్రులు సర్ది చేసి పంపిస్తారు తప్ప నా సమస్యను పరిష్కరించట్లేదు. కాబట్టి ఆడపడుచు, అత్తగారు, భర్త యొక్క వేధింపులు తట్టుకోలేక నిన్న మధ్యాహ్నం రెండు గంటల నుంచి అమ్మాయి కనిపించకుండా పోయిందండి. వీళ్ళు ఈ విషయాన్ని మధ్యాహ్నం మూడున్నర వరకు కూడా పిల్ల తల్లిదండ్రులకు తెలియజేయలేదండి.
ఈ అమ్మాయి కోసం నిన్న మధ్యాహ్నం నుంచి కూడా ఇవాళ తెల్లవారుజాము మూడు గంటల దాకా మా ప్రయత్నాలు చేస్తూనే ఉన్నామండి. గ్రామస్తులందరూ కూడా తలో పక్క వెళ్ళి ప్రయత్నాలు జల్లెడేసామండి, ఎక్కడ దొరుకుతేమని చెప్పేసి. తెల్లవారుజాము నాలుగు గంటల టైంలో యానంలో ఉండి తేలుతూ మృతదేహం లభించిందండి. మరి ఆ మృతదేహం చూసి గ్రామస్తులంతా కూడా కన్నీరు మున్నీరయ్యి అక్కడ పోస్ట్ మార్టం అనంతరం మధ్యాహ్నం మూడు గంటలకి మాకు బాడీ ఇవ్వడం జరిగిందండి. మరి అదే హాస్పిటల్కి మా గ్రామం నుంచి ఎంతోమంది తరలి వెళ్ళామండి. అదేవిధంగా అతి తక్కువ మంది అబ్బాయి తరపులు వచ్చారండి హాస్పిటల్కి. వచ్చి వాళ్ళు మాట్లాడే విధానం ఎలా ఉందంటే, కార్యక్రమం అయిపోయిందో చూసుకుందామండి, ఏదన్నా మాట్లాడేది ఉంటే పిల్లలు అలా చచ్చిపోవడం కరెక్ట్ కాదండి, ఎన్నో వస్తాయి భరించాలి అని నీతి బోధిస్తుంటే మేము వాళ్ళ మీద మా యొక్క బాధ వ్యక్తం చేసి, అవే మీరు చేసిన యొక్క టార్చర్ వల్ల, మీరు పెట్టిన యొక్క మానసిక క్షోభ వల్ల ఆ అమ్మాయి చనిపోవడం జరిగింది. మళ్ళీ ఇక్కడికి వచ్చి మీరు నీతి కబుర్లు చెప్పొద్దని మీ మా యొక్క ఆవేశాన్ని వ్యక్తం చేయడంతో వాళ్ళు హాస్పిటల్ నుంచి జంప్ అయిపోయారండి. అయినప్పటికీ కూడా ఆ మృతదేహాన్ని తీసుకొచ్చి డేగలపేటకి కొంగూరుకి సరిహద్దులో సెలపాక సెంటర్లో ఆ మృతదేహాన్ని ఉంచి మరి వాళ్ళతో ఆర్గ్యూ చేసామండి. ఏ విధంగా అంటే, ఎంతో కట్న కానుకలు ఇచ్చి అమ్మాయిని మీకు వివాహం చేసాం, ఏ రోజు సుఖం లేకుండా అమ్మాయికి మీరు టార్చర్ చూపించారు, కేవలం మీ వల్లే అమ్మాయి చనిపోయింది. నెక్స్ట్ ఏంటంటే మీరు హాస్పిటల్కి వచ్చి ముఖం చూపించి వెళ్ళిపోయారు తప్ప హాస్పిటల్ యొక్క మీరు భరోసా ఇవ్వలేదు. కన్న బిడ్డ కావచ్చు, చనిపోయిన యొక్క తల్లిదండ్రులు చనిపోయిన యొక్క అమ్మాయి యొక్క తల్లిదండ్రులు కావచ్చు, మీరు ఎలాంటి భరోసా ఇవ్వలేదు. మీ యొక్క నిర్లక్ష్యం యొక్క ఫలితమే అమ్మాయికి చావుకి కారణం అని చెప్పేసి గ్రామస్తులు ఎంత చేసిన యొక్క ఆర్గ్యుమెంట్ వల్ల వాళ్ళు ఏదో కొంత ఒప్పందానికి వచ్చారండి. ఏ విధంగా అంటే, మీరు ఇచ్చిన కట్న కానుకలు మీకు తిరిగిస్తాము, అదేవిధంగా పాప పాపకే భవిష్యత్తుకి ఒక అరెకరం పొలం ఏదో ఇస్తామని చెప్పేసి మేము ఒకటి అడుగుతున్నామండి. పాప తల్లి తండ్రి అయితే ఉన్నాడో ఒకటే సంతానం అండి. పాప తండ్రి సంతానం ఒకటైనప్పుడు ఆ తండ్రికి ఏదైతే ఉందో, ఇల్లు అయితే ఉందో, పొలం అయితే ఉందో, బంగారం అయితే ఉందో, ఏదైతే ఉందో అంతా కూడా పాపకే ముట్టాలి కదండి. కాబట్టి మా తాలూకా మా ఊరు అమ్మాయి చనిపోయింది, చనిపోయిన అమ్మాయి తిరిగి రాదు. మేము ఒకటి అడుగుతున్నామండి, ఆ ఆ పసిబిడ్డకి న్యాయం జరగాలి. ఆ బిడ్డ తండ్రికి ఏదైతే ఉందో ఇల్లు, పొలం, ఇతరత్ర ఏదైతే ఉన్నాయో ఆ ఆస్తుపాస్తులన్నీ కూడా పాపకి దక్కాలి అని మేము యొక్క మేము చేసిన యొక్క ఫలితం విఫలమైందండి. దాని యొక్క ఫలితమే ఇవాళ కరప పోలీస్ స్టేషన్కి వచ్చి ఇక్కడ భారీ ఎత్తున గ్రామస్తులందరూ కూడా భారీ ఎత్తున ఆందోళన చేయడం జరిగింది. ఎస్ఐ గారి యొక్క సమక్షంలో ఏదో కొంత సెటిల్మెంట్ జరిగి జరిగిందండి. అది కూడా ఏంటంటే మృతదేహం ఇరవై నాలుగు గంటలు గడిచిపోయింది కాబట్టి అంతిమక్రియలు జరిపించాలి కాబట్టి ఎస్ఐ గారి యొక్క మాటకి గౌరవం ఇచ్చి ఇవాళ ఇది ఈ నిరసన ఇక్కడితో ఆపడం జరుగుతుందండి.
మేము అడిగిన దానికి వాళ్ళు ఒప్పుకోనప్పుడు కూడా వాళ్ళు మా వాళ్ళు అడిగేది ఒక్కటే అండి, ఎంతో ప్రేమగా పెంచుకున్న మా అమ్మాయి ఎంతో కట్న కానుకలతో మీకు ఇస్తే మీరు చంపేశారు, అలాంటిది మా మనవరాలని మీరు చూస్తారని నమ్మకం మాకేదైతే లేదు. కాబట్టి మా మనవరాలు మాకు ఇచ్చేయడంతో పాటు మా మనవరాలకి ఏదైతే ఉందో ఆస్తుపాస్తులు అంతా కూడా ఆ మనవరాలకి చెందాలని చెప్పేసి మా వాళ్ళు అడగడం జరిగింది. కానీ వాళ్ళు బేరసారాలు చేసి, ఏదో వస్తువు కొన్నప్పుడు మనం ఏ విధంగా బేరాలు చేస్తామో బేరసారాలు చేసి అరెకరం పొలం ఇస్తాము, అంతకుమించి ఇవ్వలేము, ఈ ఆర్గ్యుమెంట్ చేశారు తప్ప మేము కేవలం మానవతా దృక్పథంతో ఆ అంతిమక్రియలు జరిపించాలని తాత్కాలికంగా మేము ఒప్పుకోవడం జరిగింది తప్ప ఇది మాకు సంతృప్తికరంగా ఒప్పుకున్నది కాదండి. కాబట్టి ఈ అంతిమక్రియల అనంతరం గ్రామస్తులంతా కూడా పెద్ద సంఖ్యలో ఇక్కడికి వచ్చి నిరసన వ్యక్తం చేస్తాం. మాకు ఖచ్చితంగా పాప తండ్రికి ఏదైతే ఆస్తుపాస్తులు ఉన్నాయో అవన్నీ కూడా పాపకు ముట్టాలి. అదేవిధంగా పాపను మాకు ఇప్పుడు ఇస్తా అంటారు, మరి కొంతసేపట్లో పాపను మేము తీసుకెళ్ళడం జరుగుతుందండి. కాబట్టి ఇలాంటి పరిస్థితి ఏ ఒక్కరికి రాకూడదని ఈ యొక్క చనిపోయిన సౌమ్య తల్లిదండ్రులకి ఆ భగవంతుడు మనశ్శాంతి కలిగజేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నానండి.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం మా సాగర సాక్షి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.